Welcome to Antharvaani channel. నేను మీ రవీందర్ రెడ్డి. రెగ్యులర్గా చేసే స్పిరిచువల్ వీడియోస్లో భాగంగా ఒక చిన్న మార్పుతో ప్రతి వీడియోని స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను ఇప్పటి నుంచి. అదేంటంటే ఒక చిన్న శ్లోకము, ఒక పద్యంతో స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఈరోజు నేను తీసుకోబోయే పద్యం ఏంటి అంటే బమ్మెర పోతన రాసిన భాగవతంలో నుండిది. అది శారదాదేవి మీద రాస్తాడు పోతన గారు. శారద నీరదేందు ఘనసార పటార మరాల మల్లికా ఆరతుషార ఫేన రజతాచల కేశ పనీష కుంద మందార సుధాపయోనిధి సితతామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగనెప్పుడు గల్గు భారతీ. అయితే విషయం ఏంటంటే, నేను ఏది ఇందులో మాట్లాడేదైనా, ఇంత ముందుకు తర్వాత మాట్లాడబోయేదైనా, ఏ వీడియోలో అయినా కూడా డిస్క్లైమర్ ఏంటి అంటే, ప్యూర్గా నా సనాతనం ధర్మం గురించి, నా భారతీయం గురించి, నా ఆచార సంప్రదాయాల గురించి నేను మాట్లాడుకుంటూ, మనము వేరే వాళ్ళ దాడిలో ఎలా నలిగిపోతున్నామో దీని గురించి మాట్లాడతాను. నేను ఎవరిని వేరే వాళ్ళ గురించి మాట్లాడడం కానీ, వేరే అభిప్రాయాల గురించి, వేరే వాటి గురించి నాకు సంబంధం లేదు. నా అభిప్రాయాల గురించి అంటే ఈ సెక్యులర్ కంట్రీలో, ఈ సెక్యులర్ దేశంలో హిందువులు ఎలా బలి అవుతున్నారు అనే దాని గురించి అక్కడక్కడ మాట్లాడుతుంటాను. ఇది నా గురించి నేను మాట్లాడుకోవడం, నా భారతదేశం గురించి నేను మాట్లాడుకోవడం, నా సనాతన ధర్మం గురించి నేను మాట్లాడుకోవడం మాత్రమే అవుతుంది. ఓకేనా? అయితే హిందువులు భయంకరమైన భక్తులు. ఓకేనా? గుళ్ళలకు పోతారు, తీర్థయాత్రలకు వెళ్తారు, పుష్కరాలకు వెళ్తారు, కుంభమేళాలకు వెళ్తారు, ఏ పండుగ వచ్చినా బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ఇది ఆచారాన్ని బాగానే పాటిస్తున్నాం అందరము. ఓకేనా? అందరం బాగానే పాటిస్తున్నాం ఈ ఆచారాలని. కానీ ఇవి మన సంప్రదాయాన్ని, మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి పనికొస్తున్నాయా? సరే, భగవంతుని చేరుకోవడానికి మనం చేసే కార్యక్రమాలు, కార్యకలాపాలు అవి ఎంతవరకు ఉపయోగపడుతున్నదని పక్కన పెట్టినా కూడా, పోనీ అట్లీస్ట్ భౌతికమైన ఈ సాంప్రదాయాలని, ఆచార సాంప్రదాయాలని, సనాతన ధర్మాన్ని రక్షించుకోవడానికి పనికొస్తున్నాయా? ఈ కాపాడుకోవడం అనే కార్యక్రమంలో భాగం అవుతున్నామా మనము? ఎందుకు అంటే మన దేశం విభజించబడిందే మతాల పరంగా. ఓకేనా? అట్లా చూస్తే ఇది హిందూ దేశం అయి ఉండాలి. కానీ కొన్ని కుట్రల వల్ల ఇది ఏమైంది? సెక్యులర్ కంట్రీ అయింది. ఈ సెక్యులర్ కంట్రీలో ఏం జరుగుతుంది?
మైనారిటీ, మైనారిటీ, మైనారిటీ అని మైనారిటీ బుజ్జగింపుల పేరుతోటి వాళ్ళకేమో రాయితీలు, మన మీదనేమో రాళ్ళు. ఓకేనా? వాళ్ళకేమో సేవలు, మనకేమో మోసాలు. ఈ ఎన్ని రోజులు ఇట్లా భరించుకుంటూ ఉంటాము? ఒక లవ్ జిహాద్ అని హిందువులను నాశనం చేస్తాడు, ఇంకోడు మత మార్పిడి అని హిందువులను నాశనం చేస్తాడు. ప్రతి ఒక్కడు ఏదో ఒక విధంగా మన ఆచారాలని, సాంప్రదాయాలని, సనాతన ధర్మాన్ని కించపరుస్తూ, మోసం చేస్తూ, దగా చేస్తూ, దహింపజేస్తూ, ఎన్నో విధాలుగా మన మీద దాడి చేస్తూ మన నాశనం చేయాలని చూస్తుంటే మనము గుళ్ళల్లోకి పోయి, పుష్కరాలకు పోయి, కుంభమేళాలకు పోయి, రోజు ఇంట్లో పూజలు చేసి కూర్చుందామా? ఇంతే. అది మనకు అవసరమే, అది ఓకే. అది మన ఆధ్యాత్మిక సంపద, ఆచారము, అది మన మానసిక ఉన్నతికో లేకపోతే ముక్తికో పనికొస్తుంది అనుకుందాము. బట్ అది అన్ని సక్రమంగా ఉండాలి అంటే, నువ్వు ప్రశాంతంగా రక్షణతో ఉండాలి అంటే నీ ధర్మాన్ని కాపాడుకోవాలి కదా, నీ భారతీయతను కాపాడుకోవాలి, నీ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి, నీ దేశాన్ని కాపాడుకోవాలి కదా. అలాంటి వాళ్ళు ఏదో కొంతమంది ఈ మన సనాతన ధర్మం కోసం కానీ, మన దేశం కోసం కానీ నిలబడుతున్న వాళ్ళు, పాటుపడుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో వాళ్ళ కోసం మనం ఏమన్నా అండగా ఉంటున్నామా? ఉండట్లే కదా. ఎవరో కొంతమంది చేస్తున్నారు. వాళ్ళు ఏదైనా ఇష్యూ వచ్చినా వాళ్ళకు వాళ్ళే ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకు మనం వెనక ఉండట్లేదు, వాళ్ళకు మనము ముందట ఉండట్లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మన ఇంట్లో ఎవడైనా దొంగ పడ్డాడు, ఓకేనా? సరే, ఆస్తులు దోసుకోవడానికే వచ్చిండు, లేదు ఇంకొకడు హత్యలు చేసేటోడు వచ్చిండు, లేదు ఇంకొకడు మొత్తం ఇల్లు తగలబెట్టడానికే వచ్చిండు అనుకుందాము. సరే పోనీ అబ్బా, ఏం కదయ్యా, ఉన్న దోసుకోవో, లేకపోతే మమ్మల్ని కొట్టిపో, చంపిపో, లేకపోతే మా ఇల్లు తగలబెట్టిపో అంటావా? అనవు కదా. అట్లనే అంతకంటే ముఖ్యమైన, ప్రాముఖ్యమైన మన సనాతన ధర్మము అది బాగుంటేనే కదా మనం బాగుంటాము. అది మెల్లగా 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 కుంచించుకుపోతుంది. మన సెక్యూరిటీ అనేది, మన భద్రత అనేది, మన సనాతన ధర్మం సాంప్రదాయం అనేది దేనివల్ల? మన వల్ల కాదు, ఇతరుల దాడి వల్ల, ఆ దాడిని మనం ఎదుర్కోకపోవడం వల్ల. సో దీనికోసము కొంతమంది నడుము కట్టి కొంతమంది ముందుకొచ్చి కష్టపడుతున్నారు, శ్రమ పడుతున్నారు, ఫైట్ చేస్తున్నారు. వాళ్ళ కోసం మనం ఏమైనా చేస్తున్నామా? సరే వాళ్ళే చేయాలా? మనము ముందడుగు వేయలేమా? మన కోసం మనం ఉండలేమా? ఈ దేశం బాగున్నంత వరకే, ఈ దేశంలో సనాతన ధర్మం, సంప్రదాయాలు, ఆచారాలు ఉన్నంత వరకే మనం బాగుంటాం, తర్వాత ఉండము. మనం మన బ్రతుకు మనమేదో బ్రతుకుతాము, మన కోసం మనం బ్రతుకుతాం, వేరే వాళ్ళ కోసం బ్రతుకుతాం. మనం ఎవ్వరికి హాని చెయ్యము. మన సనాతన ధర్మం యొక్క సిద్ధాంతమే అంతా. అది మనిషిని జ్ఞానం వైపు నడిపిస్తుంది, పరమత సహనం వైపు నడిపిస్తుంది, ఒక సాధు జీవిలాగా నడిపిస్తుంది, బ్రతికిస్తుంది. కానీ మిగతా వాళ్ళు అలా కాదు కదా. మతం మారిన మతం మారంగానే జాంబీల్లాగా మారిపోతున్నారు. వాళ్ళు మనందరి మీద దాడి చేస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది మనకి? మనము తట్టుకోలేము. తట్టుకోలేము అంటే మనం ఓకే, మనకు అన్ని రకాల శక్తులు ఉన్నాయి, కానీ మనకు శాంతి శాంతి పరమత సహనం, శాంతి పరమత సహనం బోధించి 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 మనం నిద్రమత్తులో ఉంచిండ్రు. ఇప్పటికైనా మేల్కోకపోతే చాలా కష్టమవుద్ది. ఓకేనా? మనం ఎవరిని ఏమి అనము. మనము మన మీద దాడి చేసే సాంప్రదాయపరంగా దాడి కానీ ఏ విధంగా దాడి చేసే వాళ్ళనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. సనాతన ధర్మము హిందూ మెజారిటీ భారతదేశంలో ఉన్నంత వరకు మాత్రమే నీ భద్రత, ఆ తర్వాత మాత్రం ఉండదు. ఒక్కసారి ఆలోచించుకోండి. అది పొలిటీషియన్స్ కూడా ఓట్ల కోసమే నాటకాలు ఆడుతూ ఉంటారు, ఓట్ల కోసమే ఎన్నో కలబొల్లి కబుర్లు చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళకు కూడా హిందూ ధర్మం గురించి, మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలన్న కాన్సెప్ట్ అంటే కాన్షియస్ లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఓన్లీ తిన్నామా, తెల్లారిందా, పడుకున్నామా, ఆస్తులు సంపాదించినామా, ఇంతే తప్ప ఇంకొక అవసరం అంటే గుళ్ళకు పోవడము, అటు పోవడము, పూజలు చేయడం ఇంతే. కానీ రక్షణకి ఎక్కడ నిలబడుతున్నాం మనము? నేను ఇందాక చెప్పాను కదా, ఇక్కడ సనాతన ధర్మం బాగున్నంత వరకు, నీ మెజారిటీ బాగున్నంత వరకు మాత్రమే నువ్వు సంపాదించుకునేనే ఉంటాయి. ఆ తర్వాత ఏవి ఉండవు. ఇక్కడ సనాతన ధర్మం వర్ధిల్తేనే నువ్వు వర్ధిల్తావు, ఇక్కడ సనాతన ధర్మం ఉంటేనే నువ్వు ఉంటావు, ఆ తర్వాత మాత్రం ఉండవు. ఒక్కసారి ఆలోచించండి, ఇప్పటికైనా మేల్కోండి హిందువులు. నీ రక్షణ కోసమే, మనం ఎవ్వరికి చెడు చేయము, హాని చేయము. నీ రక్షణ కోసం మేలుకో, మేలుకో, మేలుకో. లేకపోతే మాత్రం నీకు జీవితం ఉండదు. సో ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాలను ఖచ్చితంగా తెలియజేస్తారని, ఏదైనా ఇంకా ఇన్పుట్స్ ఉంటే ఇస్తారని, మనం అట్లా అందరం ఎలా ముందుకెళ్ళాలి అనేది ఒక చిన్న చర్చలాగా మనం అందరం తీసుకొని ముందుకెళ్దాము. దీంట్లో మీరు మీ అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thank you.